నమస్తే, welcome to D Y news.
Eluru జిల్లా లింగపాలెం మండలం అనపనేని వారి గూడెం గ్రామంలో ఆర్టీసీ బస్సును స్థానిక గ్రామస్తులు నిలిపివేయడం జరిగింది. ఏలూరు నుండి వయా రామచంద్రపురం, బోగోలు, రంగాపురం, కె గోకవరం మీదుగా అన్నపనేని వారి గూడెం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్న బస్సును ఏ టైంలో వస్తుందో వెళుతుందో తెలియని పరిస్థితిలో గ్రామస్తులు ఉన్నారని malamahasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సరిపల్లి పెద్దరాజుకు సమాచారం రావడంతో వెంటనే స్పందించి స్థానిక అన్నపనేని వారి గూడెంలో గ్రామస్తుల సహాయంతో బస్సును నిలిపి ఫోన్ కాల్లో ఏపీఎస్ఆర్టీసీ సంబంధిత సిబ్బందితో మాట్లాడటం జరిగింది. బస్సు గతంలో ఏ విధంగా రాత్రిపూట అనపనేని వారి గూడెం గ్రామంలో ఉంచి తెల్లవారుజామున ఫస్ట్ బస్సుగా కంటిన్యూ చేయాలని గ్రామస్తులు తెలిపారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి, స్కూల్స్కి, కాలేజీలకి ఏదైనా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకునే వాళ్లకు రాకపోకల యందు ఇబ్బందిగా ఉంటుందని, మా గ్రామానికి కాకుండా చుట్టుపక్కల ఎన్నో మారుమూల గ్రామాలకు కనీసం ఆటో సౌకర్యం కూడా ఉండదని, ఈ బస్సు సౌకర్యం వల్ల మాకు మంచి సౌకర్యం కల్పించిన వారు అవుతారని గ్రామస్తులు తెలిపారు.
సార్, డిపార్ట్మెంట్ వారికి మేము చిన్న విన్నపం చేసుకుంటున్నాం సార్. సార్, మేము ఇదేదో తేలిగ్గా సింపుల్గా చేసి వదిలేస్తున్నాం అని మీరు అనుకోవద్దు. మేము ఇది మారుమూల గ్రామం, మేము ఆటోలతో పడే ఇబ్బందులు ఇవన్నీ గమనించి మేము ఈ రోజున బస్సు ఆపాల్సి వచ్చింది. ఇది మీరు ఈజీగా తీసుకొని ఆ వాళ్ళు ఏం చేస్తారులే మీరు అని అనుకోవద్దు. దయచేసి మీరు ఇది రిక్వెస్ట్గా చూసుకోండి. ఇది బస్సు ఏదైనా సరే ఈ ప్రాపర్టీ అనేది ప్రజా ప్రాపర్టీయే, మా ప్రాపర్టీ. దీన్ని మేము డ్యామేజ్ చేసుకోవటాలు ఇలాంటివి ఏం చేసుకోము. మాకు కావాల్సిందల్లా ఏంటంటే ఉదయం బస్సు నైట్ ఆల్ట్ ఇక్కడ వచ్చేలాగా, నైట్ ప్ర నైట్ ప్రయాణం చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చేలాగా మేము బస్సు కావాలని చెప్పేసి మా మాతో పాటు కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. ఆ సమస్యలపై మేము చెప్తున్నాం. సార్, ఎస్ఎం సార్, మీకు మీకు రిక్వెస్ట్గా మేము కోరుకునేది ఏంటంటే మాకు బస్సు మరలా ఇదివరకు ఏ టైర్లు అయితే వచ్చినాయో అదే టైర్లు చేయండి. చేయని పక్షంలో ఈసారి బస్సు ఇక్కడే ఉంటుంది, భద్రంగా ఉంటుంది. అవసరమైతే ఆ పోలీస్ కంప్లైంట్ ఏదో మేమే ఇచ్చుకొని ఇక్కడ భద్రంగా బస్సు పెట్టి మేము పడే ఇబ్బంది ఏంటో ఆటోలు అనేది మీ కండక్టర్ గారికి, డ్రైవర్ గారికి ఆ ఆ రుచి ఏదో చూపిస్తామని చెప్పేసి మేము ఎంతమంది సమూహంగా మేము వ్యక్తం చేస్తున్నాము. మా ఎందువల్ల ఎందువల్ల మేము ఈ విధంగా డిసిషన్ తీసుకున్నామంటే మేము పడే ఇబ్బందులే మమ్మల్ని ఈ విధంగా మాట్లాడిస్తున్నాయి. మమ్మల్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాకు నైట్ హాల్ట్ వచ్చి ఉదయం వెళ్ళేలాగా ఈ బస్సుని మీరు ఏర్పాటు చేస్తారని చెప్పి కోరుతున్నాం సార్. జై భీమ్, జై malamahasena. malamahasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని సరిపల్లి పెద్దిరాజు సార్. మాకు ఈ అన్నపనేనిగూడెం బస్సు మాకు చాలా అవసరమైంది. ఈ మారుమూల లింగపాలెం మండలం మారుమూల గ్రామం అన్నపనేనిగూడెం ప్లస్ లక్ష్మీ గణపవారిగూడెం, పుప్పాలవారిగూడెం ఇవన్నీ కూడా మారుమూల ఉంటాయి. ఈ బస్సు మీద ఆధారపడి డైలీ ఒక అరవై మంది బస్సు ఎప్పుడూ కూడా ఫుల్గానే ఉంటుంది. హాస్పిటల్ ఎమర్జెన్సీ ఉదయం ఉదయం ట్రిప్పులో హాస్పిటల్కి వెళ్ళే ఎమర్జెన్సీ వర్క్ వాళ్ళు ప్లస్ కాలేజీ ఇన్స్టిట్యూట్లకు సంబంధించిన వాళ్ళు, స్కూల్ పిల్లలు అందరూ కూడా ఈ బస్సు మీద డిపెండ్ అయి ఉంటారు. అలాగే నైట్ నైట్ హాల్ట్ రావడానికి కూడా తొమ్మిదిన్నర దాటితే ఈ ఊరు ఆటోలు కానీ ఏమీ రావు. ఇది మారుమూల గ్రామం ప్లస్ ఒక అరణ్యంలో ప్రయాణం చేసినట్టే ఉంటుంది. ఇది అందరూ మన బస్సు డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిఎంఓ, హెచ్ఓ గారు అందరూ కూడా దీన్ని ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ బస్సుని ఆపకుండా కంటిన్యూషన్ చేస్తారని, అసలే పల్లె వెలుగు బస్సులు అని చెప్పి మీరు పల్లె వెలుగు బస్సులే ఆపేస్తే మాలాంటి ప్రజలు ఏమైపోతారని చెప్పేసి మేము మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఓకే అమ్మగారు.